హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇదిగోండి, నేనైతే చీకాకాయ చెట్టుకు వచ్చాను అనమాట. చూడండి ఒకసారి, చెట్టు అయితే ఎక్కుతున్నాను. చూశారు కదా చెట్టు ఎలా ఉందన్నది. ఇదిగోండి, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, అయినా సరే ఎక్కి కోదామని ట్రై చేస్తున్నాను అనమాట నేనైతేను. చూశారు కదండి, ఇదిగో వీటిని చీకాకాయ అంటారు అనమాట. చూడండి ఒకసారి, చూశారు కదండి అసలు. చూడండి, చెట్టు ఎక్కి ఏరుదామంటే అవ్వట్లేదు, దూరం దూరంగా ఉన్నాయన్నమాట. చెట్టు ఎలా ఎక్కాలో మీదకి తెలియట్లేదు. అంటే ఇవన్నీ కాయలు ఇక్కడ ఉన్నాయి చూడండి. చీకాకాయ అనమాట ఇది. మా పూర్వీకులంతా వీటిని షాంపుల్లాగా వాడేవాళ్ళు వాడేవాళ్ళు అనమాట. సోపుల్లాగా షాంపుల్లాగా జుట్టుకు రాసుకునేవాళ్ళు అనమాట. చూడండి, ఇదిగోండి చెట్టు. కానీ ఊపుతున్నాను కానీ రావట్లేదు. అది మామిడికాయలు కాదు కదండి రావడానికి, షీకాకాయ. ఇదిగోండి చూడండి, చాలా కాసాయండి, చాలా వరకు కాసాయి. కానీ మనం ఏరానికి అవ్వట్లేదు అనమాట. ఇదిగోండి చూడండి, కొమ్మ నిండా కాయలే కాసినాయి చీకాకాయలు. చూడండి, ఇవైతే షాంపుల్ లాగానే నురుగొస్తాయండి. ఇవి తీసుకొని మొత్తం నున్నంగా చిదగొట్టి నూరేసి జుట్టుకి శరీరానికి కూడా పూసుకోవచ్చు. చాలా బాగుంటాయి అయితేనే. అసలు చూడండి సరే, అంటే పూర్వీకులంతా వీటినే వాడేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనకు వచ్చి మనం ఏదో షాంపులు వేరే వేరే వాడుతాం, కానీ మన పూర్వీకులంతా ఈ సీగకాయలు వాడేవాళ్ళు అనమాట. చాలా బాగుంటాయండి సీగకాయలు. నేను కూడా ట్రై చేశాను, నురుగు మాత్రం బ్రహ్మాండంగా వస్తుందన్నమాట.
చూసారుగా ఫ్రెండ్స్ ఎలా కాసాయో. ఇదిగోండి మా పసుపు దొడ్డి పక్కనే చెట్టు ఉందన్నమాట. ఇదిగోండి చెట్టులో కాయలు కాసాయి అనమాట, శీకాకాయలు. చూశారు కదండి. ఇదిగోండి ఏది చూపిస్తుంది చూడండి ఒకసారి. కాయలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. శీకాకాయలు మీరు ఎప్పుడైనా వాడుంటే దయచేసి కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగో నేను శీకాకాయలు అంటారు అనమాట. చూశారు కదండి. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.